నమస్తే, NEWS eight కి స్వాగతం. సింగనమల నియోజకవర్గం ఎమ్మెల్యే బండారు శ్రావణిపై కొంతమంది ఉద్దేశపూర్వకంగా తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని నియోజకవర్గ టీడీపీ సీనియర్ నాయకులు పసుపుల శ్రీరామ్ రెడ్డి, దండు శ్రీనివాస్, జి సి బాబు, చిన్న ఆంజనేయులు తెలిపారు. అనంతపురంలోని ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశం నిర్వహించి వారు మాట్లాడారు. ఎమ్మెల్యేను కొంతమంది ఉద్దేశపూర్వకంగా బ్లాక్మెయిల్ చేస్తున్నారని అన్నారు. అధిష్టానం ఆదేశాల మేరకు అందరూ కలిసి పనిచేయాలని ఎమ్మెల్యే పిలిచినా కొంతమంది కలవకుండా ఎమ్మెల్యేపై బురదజల్లే ప్రయత్నాలు చేస్తున్నారని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. నిన్నటి రోజున ఎమ్మెల్యేని పరం విమర్శించిన వారందరికీ కూడా ఎన్నికల్లో ఎమ్మెల్యే సహాయం చేశారని గుర్తు చేశారు. కలిసి పనిచేయాలని సూచించిన వారి వైఖరి మాత్రం మారటం లేదని, ద్విసభ్య కమిటీ సభ్యుల మాటలు వింటూ లేనిపోని తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని చెప్పారు. ఇక ఇప్పటికీ నియోజకవర్గ అభివృద్ధి కోసం అందరితో కలిసి పనిచేయడానికి ఎమ్మెల్యే సిద్ధంగా ఉన్నారని వారు తెలిపారు.
నిన్నటి రోజున అనంతపురం జిల్లాకు ఇన్ఛార్జి మంత్రివర్యులు టీజీ భరత్ సార్ రావడం జరిగింది. ఇన్ఛార్జి మంత్రి దగ్గరికి సింగనమల మండలం వెస్ట్ నరసాపురం ఎంపీటీసీ భర్త ప్రసాద్ నాయక్ పోయి రిజైన్ లెటర్ ఇవ్వడం జరిగింది. అది చాలా పొరపాటు. ప్రసాద్ నాయక్ బై ఎలక్షన్ వచ్చినప్పుడు మేము ప్రసాద్ నాయక్కి ఆర్థికంగా ఆదుకొని నాతో పాటు ఇంకా కొంతమంది ఆ పంచాయతీలో ఉన్న లీడర్లు, కార్యకర్తలు పార్టీకి కష్టపడి పనిచేయడం జరిగింది. ప్రసాద్ వాళ్ళ భార్య అంజనమ్మని అందరూ కలిసి గెలిపించడం జరిగింది. ప్రసాద్ అనే వ్యక్తి ఎలక్షన్లో ఒక్క రూపాయి కూడా పెట్టుకోకుండా మేమంతా ఆదుకొని మాతో పాటు ఇంకా ముగ్గురు నలుగురు డబ్బులు పెట్టడం జరిగింది. కానీ ఎమ్మెల్యే గారిని అట్లా బ్లాక్మెయిల్ చేయడం తప్పు. ఎందుకంటే ఒక్క రూపాయి కూడా నష్టపోలే ప్రసాద్ అనే వ్యక్తి. నష్టపోయింటే మేము కూడా చెప్తా అంటే మొన్న అన్న వచ్చి రాజీనామా చేస్తా అంటే ప్రసాద్ చేయొద్దు, నేను ఎమ్మెల్యే వాళ్ళ ఇంటికాడ పంపించి ఎమ్మెల్యే అమ్మగారు లీలావతక్క గారు కూడా హామీ ఇవ్వడం జరిగింది. మీకేం కావాలో చేసుకోండి, మేము ఉన్నాము, చేసుకోపోండి ప్రసాద్ అని కూడా చెప్పింది. సరేలేనా అని మళ్ళీ ఎవరో మాటలిని నిన్న మంత్రి గారి దగ్గర పోయి ఇవ్వడం కూడా చాలా తప్పు. ఎందుకంటే ఆ రోజు ప్రతిపక్షంలో కూడా మేము పార్టీ ఏ కార్యక్రమాలు చెప్తే ఆ కార్యక్రమాలు చే చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈ ఎలక్షన్ వచ్చిండేది. ఈ ఎలక్షన్ వచ్చినప్పుడు ఎవరు ముందుకు రాకున్నప్పుడు మేము ముందుకు వచ్చి ఆర్థికంగా నీది ఒక్క రూపాయి కూడా వద్దని చెప్పి ఆ పిల్లోని నిలబెట్టి గెలిపిస్తే ఆ లీడర్లు కానీ ఎవరన్నా కానీ ఈరోజు నువ్వు పోయి నేను సార్ నేను నష్టపోయినా ఎమ్మెల్యే నాకు మాట ఇనలే అంటే ఇప్పుడు ఆరు మండలాల్లో ఎమ్మెల్యే గారు కూడా ఎంతోమంది ఉంటారు. ఇప్పుడు నేను కూడా పార్టీ కోసం కష్టపడినా, కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా, సమయం పాటిస్తున్నాం. ఎందుకంటే పార్టీ లైన్ దాటకూడదు. ఆ రోజు టూ మ్యాన్ కమిటీ వేసినారు, టూ మ్యాన్ కమిటీ కింద పనిచేసినాం. ఈరోజు శ్రావణికకు టికెట్ ఇచ్చినారు, శ్రావణిక కోసం పనిచేసినాము, పని చేస్తాం కూడా. ఎందుకంటే ఇప్పుడు కలిసి రావాలి, కలిసి వస్తే ఎమ్మెల్యే గారు కూడా కలుపుకొని పోయి చేయడానికే సిద్ధంగా ఉంది ఎవరు పోయినా కూడా.
కాబట్టి ఎమ్మెల్యేని బ్లాక్మెయిల్ చేయడం తప్పు. ప్రసాద్గా మళ్ళా కూడా చెప్తున్నా, నీ వెనకాల ఎవరు ఉన్నారో వాళ్ళ మాటలు వినడం చాలా పొరపాటు. నువ్వు రా, ఇప్పుడు కూడా ఎమ్మెల్యే వాళ్ళు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఇప్పుడు అధిష్టానం కూడా ఎమ్మెల్యే గారికి పూర్తి అధికారాలు కూడా ఇస్తే ఇంకా నియోజకవర్గంలో ఎమ్మెల్యేకి సమస్యలు లేకుండా పోతాయి. ఈ విధంగా ఎమ్మెల్యే బ్లా బ్లాక్మెయిల్ చేస్తే ఎమ్మెల్యే గారు కూడా పనిచేయాలన్నీ కూడా చేయలేకపోతున్నారు. కాబట్టి అధిష్టానానికి కూడా ఒకటే కోరుతున్నా, దయచేసి పూర్తి అధికారాలు ఎమ్మెల్యే గారికి ఇవ్వాలా, ఇచ్చి నియోజకవర్గంలో పార్టీ కూడా బలోపేతమవుతుంది, ప్రజలకి అందుబాటులో ఉండి ప్ర పనిచేయడానికి కూడా బాగుంటుందని మరీ మరీ కోరుతున్నా అధిష్టానాన్ని.
సింగనమల ఎమ్మెల్యే బండారు శ్రావణశ్రీ గారు తొమ్మిది నెలల పరిపాలనలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. ముఖ్యంగా సీసీ రోడ్లు కానీ పదహారు కోట్లు ఈ ఆరు మండలాలకు పదహారు కోట్లు అమౌంట్తో ఆల్ సీసీ రోడ్స్ కానీ బీటీ రోడ్లు కానీ వేశారు. మళ్ళీ కలెక్టర్ గారు వాళ్ళ చొరవతో మరి ఇంకా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. బీటీ రోడ్లు దగ్గర దగ్గర six point five crores works already start చేయించారు. ముఖ్యంగా ఎంపీఆర్ డ్యామ్ దగ్గర నుండి వాటరు ముందుగానే పది రోజుల ముందు తీసుకొని ట్వంటీ డేస్ ఎక్స్ట్రా వదిలి పుట్లూరు, బి బుక్కరాయ సముద్రము, పుట్లూరు, యలనూరు మండలాల చివరి ఆయకట్టు వరకు కూడా తీసుకెళ్ళిన ఘనత ఒక బండారు శ్రావణశ్రీ గారికి అని నేను అనుకుంటున్నాను. అదేవిధంగా సింగనమల మండలంలో లెదర్ ఫ్యాక్టరీ కోసం ఆమె నిరంతరంగా కృషి చేస్తున్నారు. అది చాలామందికి తెలియదు అన్నమాట. ఏ ఏ రోజు పోయినా కూడా సచివాలయంలో, సెక్రటరియట్లో కూడా నా నా మండలము సింగనమల మండలంలో చాలా పేదరికంతో ఉన్నారు. వాళ్ళకి ఏదో ఒకటి ఎస్సీలకు మనం ఏదో ఒక పని చేయాలనే ఉద్దేశంతో ఆమె చాలా తాపత్రయపడుతున్నారు. ప్లస్ ఈ మాకు ఏ వర్గ విభేదాలు లేవు, అందరము కలిసికట్టుగానే ఉన్నాము. చిన్న చిన్న కుటుంబం అన్నాక చిన్న చిన్న సమస్యలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. దాన్ని మేమంతా సరిదిద్దుకుంటాము. మా ఎమ్మెల్యే గారు always three sixty five days welcome. అందరూ కూడా దిశ కమిటీ కాదు, ఆల్ కా ఎవరైతే కార్యకర్తలు ఉన్నారో కానీ నాయకులు కానీ పెద్ద అందరూ కష్టపడినారు. ఎవరు కష్టపడలేదనే ఇదే లేదు, ఆ మాటే లేదు, అందరూ కష్టపడినారు. ఎందుకంటే మేము కూడా ఉన్నాం కాబట్టి, నేను కూడా చూశాను కాబట్టి అందరూ ఇప్పటికైనా మించింది లేదు. అందరము కలిసి కట్టుగా పని చేసుకుందాం, ఎమ్మెల్యే గారికి సహకరిద్దాము, అందరం కలిసి పని చేసుకుందామని నా విన్నపము. దయ అధిష్టానానికి కానీ నా విన్నపం ఇదే.
మీరు వాస వాసాపురం స్టోర్ గురించి అడుగుతున్నారు. ఇందాక మా పెద్ద ఆయన చెప్పినాడు, అందరికీ సమన్యాయము చేయలేము, మీకు అందరికీ తెలుసు. సో ఆడ రెండు గ్రూపులు ఉన్న వలన ఎమ్మెల్యే గారు పెద్ద మనిషితో ఇబ్బందులు ఉండకూడదని అని చెప్పేసి ఒకరికి స్టోరు, ఒకరికి ఫీల్డ్ అసిస్టెంట్ అకామిడేట్ చేయడం జరిగింది. కావాలంటే మీరు విచారించుకోండి.
దాన్ని కూడా మనోళ్ళు రాజకీయం చేస్తున్నారు.
మరి అధిష్టానం
సమన్వయం చేసినట్లే కదా మీరు చెప్పండి. ఒకరికి స్టోర్, ఒకరికి ఫీల్డ్ అసిస్టెంట్ అడిగినాము. తర్వాత ఎట్లా కక్షపూరికంగా తమ్ముడు? అవును కరెక్ట్, రెండు ఒకరికి వ్యక్తి కక్షపూరికంగా ఎట్లయితుందో చెప్పు. సమన్వయం చేసినాము, ఒకరికి స్టోర్, ఒకరికి ఫీల్డ్ అసిస్టెంట్. మేము కక్షపూరికంగా చేయాలనుకుంటే రెండు ఎమ్మెల్యే గ్రూప్కి ఇచ్చుకుంటే తప్పు. మీరు అది ఒక ఆలోచించండి. ఆయన అడిగిండేదేవి ఇచ్చినాము, కావాలంటే అడగండి, నీకు స్టోర్ కావాలా ఫీల్డ్ అసిస్టెంట్ కావాలా బాబు అని చెప్పేసి. వాళ్ళ అన్న కొడుకో తమ్ముడు కొడుకో భార్గవ్ అని ఉన్నాడు, ఆ పిల్లోడే మాట్లాడి ఎమ్మెల్యే గారు మేడంతో సెటిల్మెంట్ చేసుకొనే పోయినాడు. అక్క నాకు ఇది ఇవ్వండి, మాకు ఇది ఇవ్వండి అని నేను చెప్పేసి. ఇప్పుడు మనం తండ్రికి ఇద్దరు కొడుకులు పుట్టినాము, అంత మేల్భూమి అంతా ఒకరికే కావాలంటే ఇస్తారా చెప్పండి? సమన్వయమే చేస్తారు కదా. మూడు ఎకరాలు ఉంటే సేరు ఒకటిన్నర ఎకరా ఒకటిన్నర ఎకరా అని చెప్పేసి అలా చేసింది మా ఎమ్మెల్యే గారు.
సరే, అధిష్టానం నిన్న మినిస్టర్ పంపించింది కదా, ఈ సమస్యలు ఉన్నాయని అందరికీ తెలుసు, బహిరంగంగానే తెలుసు. మరి నిన్న కూడా మళ్ళీ గొడవ అయింది.
గొడవలు ఏమీ లేదండి. The party Telugu Desam party అతిపెద్ద పార్టీ దక్షిణాది రాష్ట్రంలో, మీకు అందరికీ తెలుసు. సమస్య లేని ఏ పార్టీ ఉంది చెప్పండి? ఈరోజు జగన్కి లేదా? అధికారంలో లేకోకుండా కానీ వైఎస్ఆర్సీపీలో కుమ్ములాటలు ఉన్నాయి. మీరు ఎంక్వైరీ చేసుకోండి, మీరే చెప్పాల మాకు. ఇవి చిన్న చిన్న సమస్యలు అంతే. స్టోర్ ఫీల్డ్ అసిస్టెంట్ అనేది ఇది మా కుటుంబ సమస్య.